ఇందిరా మహిళా శక్తి మిషన్ ద్వారా ప్రభుత్వం 1 లక్ష కోట్ల ఆర్థిక సాయం లక్ష్యంతో లక్ష మంది మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తయారు చేస్తోందన్నారు. మహాలక్ష్మి పథకం మహిళల అభివృద్ధిలో గేమ్ చేంజర్గా మారిందన్నారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. మరోవైపు మహిళా సాధికారత కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టామన్నారు. సమ్మిళిత విద్యను ప్రోత్సహించడమే ప్రభుత్వానికి అత్యంత ప్రధానాంశమన్నారు. విద్యా విధానాన్ని మరింత పటిష్టపరచడానికి తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. యువత సాధికారతకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందన్నారు. క్రీడల్లో గ్లోబల్ లీడర్గా రాష్ట్రానికి హోదా కల్పించడానికి స్పోర్ట్స్ యూనివర్సిటీని బిల్లును సభ ఆమోదించిందని తెలిపారు. ఆరోగ్య సంరక్షణకు ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సేవలు అందిస్తోందన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు అనేక కంపెనీలు ముందుకు వస్తున్నాయని, దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో అనేక పెట్టుబడులు ఆకర్షించిందన్నారు. 49,000కు పైగా ఉపాధి ఉద్యోగావకాశాలు కల్పించేలా 1 లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఆకర్షించిందన్నారు. టూరిజాన్ని ప్రోత్సహించడానికి తెలంగాణ పర్యాటకాభివృద్ధి పాలసీని రూపొందించిందని తెలిపారు. భూ పరిపాలనను క్రమబద్ధీకరించడానికి భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు.
Telangana recognizes the transformative power of women, and my government is committed to breaking barriers and unlocking new opportunities. The Mahalakshmi scheme has been a game changer, providing 149.63 crore free bus trips for women, saving them 5005.95 crore in travel costs. This initiative is not just about mobility. It is about freedom, dignity, and financial empowerment. Through the recently approved Indira Mahila Shakti Mission policy, the government is creating 1 crore women entrepreneurs with 1 lakh crore financial assistance target. Women-led self-help groups, SHGs, have been entrusted with managing Mahila Shakti canteens, school uniform production, and skill training programs.